నెల్లూరు జిల్లా మద్రాస్ బస్టాండ్ వద్ద అన్నా క్యాంటీన్లను జనసేన జాతీయ మీడియా ప్రధాన కార్యదర్శి వేములపాటి అజయ్ కుమార్ కలిసి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం పేదలకు తన స్వహస్తాలతో అన్నం వడ్డించారు. అన్నా క్యాంటీన్లు 5 ఏళ్ల తర్వాత తిరిగి ప్రారంభం కావడం ఎంతో ఆనందంగా ఉందని ఎమ్మెల్యే తెలిపారు. గడిచిన ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను పూర్తిగా వదిలేసిందని ఆరోపించారు. పేదలకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటుందని శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు.
క్యాంటీన్ అనే ఏదో పేదల కోసం అయితే చేశారో ఇంత ముందు ఉండింది, దాన్ని ముందర గవర్నమెంట్ తీసేసి దాన్ని చేసినాగానే ఈ గవర్నమెంట్ రాగానే కాదు, మళ్ళా పేదలకి అన్నం ఆకలి ఎవరు ఉండకూడదని చెప్పి మళ్ళా అన్న క్యాంటీన్ తీసేది పెట్టారు. కానీ రాష్ట్రం అంతటా ఇవాళ ఓపెన్ చేయడం, అన్నా క్యాంటీన్ ఒకటి, డొక్కా సీతమ్మ క్యాంటీన్, ఈ రెండు పేర్ల మీద రాష్ట్రం అంతా ఓపెన్ చేస్తున్నారు. దానికి ఇవాళ నన్ను పిలవడం, శ్రీధర్ గారు పిలవడం నాకు చాలా ఆనందం వేసింది. శ్రీధర్కి నా thanks. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఏదైతే పేద ప్రజలకి ఆకలి ఉండకూడదు, అందరికీ ఒక మంచి పౌష్టికాహారం విత్ మినిమం కాస్ట్ ఉండాలని చెప్పి ఈ క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది కాబట్టి రాష్ట్రం అంతటా. సో దీనికి నన్ను పిలవడం, నెల్లూరు జిల్లాలో నెల్లూరు టౌన్లో వచ్చి ఇక్కడంతా తిరిగిన వీధుల్లో శ్రీధర్ గారి నాయకత్వంలో ఇది ఓపెన్ చేయడం, శ్రీధర్కి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే దీంట్లో పార్టిసిపేట్ చేసిన జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే ఇక్కడ డివిజన్ నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you.